అయ్యో అవునా, ఎందుకురా? సరే సరే తీ, నేను వచ్చినప్పుడు మాట్లాడతా కానీ పెట్టేయ్. సరే.
ఏవాళ్ళు రమేషు? ఏ రమేషు?
ఏగా మానకుండా రమేష్ లేడా అని వాళ్ళ భార్య తరపు చుట్టాలు ఎవరు వచ్చిరట.
ఆ, ఆ,
పోతే చికెన్ మటన్ తెచ్చి వండి పెట్టారట, మంచిగానే మంచిగా అరుచుకుర్రట.
ఆ,
మళ్ళా కొన్ని రోజులకు రమేష్ లేడా, వాళ్ళ చుట్టాలు వచ్చిరట.
ఆ, ఆ.
మరి వాళ్ళ చుట్టాలు వచ్చినప్పుడు కూడా వండి పెట్టాలి కదా.
వండి పెట్టాలి, వండి పెట్టలేదు.
వండి పెట్టకపోతే వండి పెట్టబోను కానీ పైగా మీదికెళ్ళి మాట్లాడినాటనే పొట్టు పొట్టు తిట్టిందట. వీని కోపం వచ్చి ఒక్క దెబ్బేసిండు కావచ్చు.
ఆ,
ఆ కింద పడ్డాట, నెత్తి దెబ్బకి నాలుగు కుట్లు పడ్డాయట. ఇక నాకు వద్దు, నా చంపుతాడు, కదా కావాలంటుందట.
అవునా?
గదే పంచాయతీకి నేను రమ్మని పిలుస్తుండే నాలుగు రోజుల నుంచి.
ఓ రామా, గాయంత దానికి గంతగానో లొల్లి పెట్టుకున్నారా? ఇది అసలు పద్ధతే కాదయ్యా.